అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ZP CEO Waikhom Nidiya Devi పర్యటించారు. ఎన్నికల నేపథ్యంలో రాయదుర్గం పట్టణం వినాయక సర్కిల్లో ఓటు హక్కు వినియోగంపై ప్రజలకు అవగాహన కల్పించి అనంతరం వినాయక సర్కిల్ నుండి లక్ష్మీ బజార్ మీదుగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు, పోలింగ్ కేంద్రాలను పరిశీలించి పట్టణం డ్వామా కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఓటర్ల యొక్క అవగాహన కార్యక్రమం, inter state check post Molakalmuru అంటే కర్ణాటక బార్డర్తో ఉన్నటువంటి చెక్ పోస్టు మరియు పోలింగ్ కేంద్రాల్లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఉండొచ్చు. ఒక లొకేషన్లో ఒకటికినా ఎక్కువ ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్లో మౌలిక సదుపాయాల ఒక ఏర్పాట్లు ఎలా జరిగినాయి, తరువాత కేంద్ర పోలీసు బృందం బిఎస్ఎఫ్ వారితో ఫ్లాగ్ మార్చ్ మరియు దుకాణాల్లో ఉన్నటువంటి ప్రజలు, దుకాణ మాలికులు అంటే ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి ఇబ్బందులు ప్రజల్లో ఉన్నాయి, ఉన్నట్లయితే ఏమి మనం చర్యలు తీసుకోవచ్చు అని అడుగుతూ చివరికి ఈ కాన్స్టిట్యున్సీ స్థాయిలో పనిచేస్తున్నటువంటి అన్ని ఎన్నికల అధికారులతో సమావేశం కూడా అవడం జరిగింది. ఇట్లా జిల్లాలో ఉన్న 8 కాన్స్టిట్యున్సీ కూడా పర్యటన కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫస్ట్ ర్యాండమైజేషన్ తర్వాత ఎలక్ట్రానిక్ ఓటింగ్ మషిన్స్ కూడా నియోజకవర్గాలు చేరినాయి. దాని ఒక పరిశీలనలో ఉండొచ్చు. అలాగే 18కి నామినేషన్ ప్రక్రియ కూడా మొదలవుతూ ఉంది. ఈ ప్రక్రియ దగ్గర వచ్చేటప్పటికి ప్రజల్లో కూడా అవగాహన పెంచడానికి మీడియా మిత్రులు, పాత్రికేయులందరితో రెగ్యులర్గా ఇంట్రాక్షన్ కూడా జిల్లా ఎన్నికల అధికారి కార్యాలయం నుంచి చేస్తూ ఉన్నాము. ఇట్లా ప్రతి ఒక్క కార్యక్రమంలో, ప్రతి ఒక్క స్థాయిలో సంపూర్ణమైన చర్యలు జిల్లా యంత్రాంగం చేపడతా ఉంది. And we are confident that ఒక peaceful and smooth affair election మనం చేయగలుగుతామని, ఇందులో అన్ని స్టేక్ హోల్డర్సు, మరి ముఖ్యంగా ప్రజలు, ఇంటర్స్టేట్ బార్డర్లో ఉన్నటువంటి పల్లెలు ఉండొచ్చు, మారుమూల గ్రామాలు ఉండొచ్చు, చివరికి వయస్కులు అంటే 85 సంవత్సరాలు, 90 సంవత్సరాలు ఉన్నారు, లేచి వారు వచ్చి ఓటు కూడా వేయలేనటువంటి వాళ్ళు కూడా హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇంటికి వచ్చి ఫార్మ్ 12 అందజేస్తారు. మీరు హోమ్ ఓటింగ్ కావాలంటే ఫార్మ్ 12D మీరు బిఎల్ఓకి రిటర్న్ చేస్తే జిల్లాలో దాదాపు 1049 మంది దీన్ని వినియోగించుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వినియోగించమని కోరుతూ అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యంలో భాగవహించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.